నమస్కారం, 37 న్యూస్ ఛానల్ కి స్వాగతం.
భారత వాతావరణ శాఖ నెలకొల్పిన నేటికి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు స్థానిక మచిలీపట్నంలో గల రాడారు కేంద్రం నందు ఘనంగా 150 సంవత్సరాల దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా డైరెక్టర్ ఎస్ ప్రయాక్ మాట్లాడుతూ వాతావరణ శాఖ ఏ విధంగా పనిచేస్తుంది, అలాగే ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో వివరించడం జరిగింది. అలాగే మరొక ఉద్యోగస్తులు వెంకట గోపి మరొక విభాగాన్ని వివరించడం జరిగింది.
ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ భారత్ మౌసం విజ్ఞాన కేంద్రం 150వ సంవత్సర వార్షికోత్సవం సందర్భంగా ఇవాళ మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ డిపార్ట్మెంట్, ఈ శాఖ పెట్టి ఇప్పటికి 150 సంవత్సరాలు అయింది. అంటే బ్రిటిష్ కాలం ఉన్నప్పటి నుంచి ఈ శాఖ అనేది మనుగడలో ఉంది. అప్పటి నుంచి ఫస్ట్ ఫస్ట్ 1875లో కలకత్తాలో దీన్ని ఏర్పరిచారు. తర్వాత ఇంకా ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మన భారత ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్గా దీన్ని అభివృద్ధి చేశారు. తర్వాత వాతావరణ సూచనకు సంబంధించి వాతావరణ హెచ్చరికలు, రాడార్, శాటిలైట్ అలా ప్రత్యేకంగా చాలా అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందుతూ ఇప్పుడు ఒక గొప్ప స్థాయికి చేరింది. ఇప్పుడు మెయిన్గా మనం వాతావరణ అంశాల్లో ఏవైతే టెంపరేచర్, ఉష్ణోగ్రత, హ్యూమిడిటీ, ప్రెషర్ ఇలాంటివన్నీ ఇక్కడ రికార్డ్ చేసి ఈ డేటాని మనం క్వాలిటీ డేటాని మనం రీసెర్చ్ ఓరియంటెడ్ వాళ్ళకి పంపిస్తాము. అక్కడి నుంచి మీకు వాతావరణ సూచనలన్నీ వాటి ద్వారా తెలియజేస్తారు అందరికీ. మెయిన్గా ఇప్పుడు ఇక్కడ ఈ స్టీవెన్సన్ స్క్రీన్లో వచ్చేసరికి వాతావరణం సంబంధించినటువంటి ఉష్ణోగ్రత, మాయిశ్చర్ అంటే తేమ శాతం ఎంత ఉంటుంది గాలిలో, ఇవన్నీ ఉంటాయి. మెయిన్గా నాలుగు రకాల థర్మోమీటర్స్ ఉంటాయి. అవి అందులో ఉంటాయి. సింగిల్ స్టీవెన్సన్ స్క్రీన్ అంటారు. అందులో మ్యాక్సిమం థర్మోమీటర్ అంటే ఈ రోజు మొత్తం మీద ఎంతైతే మ్యాక్సిమం ఉష్ణోగ్రత ఉందో అది అందులో రికార్డ్ అవుతుంది. మినిమం థర్మోమీటర్ అంటే రోజు మొత్తంలో ఎంతైతే మినిమం టెంపరేచర్ వస్తుందో ఆ టెంపరేచర్ మినిమం థర్మోమీటర్లో రికార్డ్ అవుతుంది. మామూలుగా ప్రజెంట్ ఎట్ the time, ఈ ప్రజెంట్ టైంలో ఏ టెంపరేచర్ ఎంతైతే ఉందో అది డ్రై బల్బ్ టెంపరేచర్లో రికార్డ్ అవుతుంది. ఈ అన్నిటికీ సెల్ఫ్ రికార్డింగ్ గ్రాఫ్స్ కింద, అంటే ఎప్పటికప్పుడు ఈ టెంపరేచర్ ఎంత ఉంది అనేది ఈ గ్రాఫ్లో ఆటోమేటిక్గా రికార్డ్ అయిపోతుంది. ఈ ఇన్స్ట్రుమెంట్స్, దీని పేరు థర్మోగ్రాఫ్ అంటారు. ఇది వచ్చేసరికి ఇది హైగ్రోగ్రాఫ్. థర్మోగ్రాఫ్లో ఏంటంటే ప్రతి ఎప్పటికప్పుడు ఉన్నటువంటి ఉష్ణోగ్రతల వాల్యూలన్నీ ఆటోమేటిక్గా రికార్డ్ అవుతుంది. ఇందులో బైమెటల్ స్ట్రిప్ అనేది వాడతారు. దానివల్ల ఆ వేడికి ఈ రెండు రకాల మెటల్స్ యూజ్ చేయడం వల్ల అది ఎక్స్పాండ్ అయ్యి ఆ ఉష్ణోగ్రతను రికార్డ్ చేస్తుంది. ఇందులో వచ్చేసరికి మనిషి యొక్క వెంట్రుక వాడతారు. ఇందులో హ్యూమన్ హెయిర్ హైగ్రోగ్రాఫ్ అంటారు. హ్యూమన్ హెయిర్ హైగ్రోగ్రాఫ్ ఏంటంటే మనిషి యొక్క వెంట్రుక మాయిశ్చర్కి రెస్పాండ్ అవుతుంది. సో మాయిశ్చర్ అయితే ఉన్నప్పుడు ఇది ఎక్స్పాండ్ అంటే ఎక్స్పాండ్ అవుతుంది, మాయిశ్చర్ లేనప్పుడు కాంట్రాక్ట్ అవుతుంది. దాని ద్వారా ఆ మెకానిజం ద్వారా గాల్లో ఎంత తేమ ఉందో అది రికార్డ్ అవుతుంది ఇందులో.
అందరికి ఇన్ఫర్మేషన్ ఇస్తాం. తద్వారా.